ఒక రాజకీయ పార్టీకి ఉండవలసినటువంటి విలువలు ఏ రకంగా ఉండాలనో ఆ విలువలు చూపించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఒక రాజకీయ పార్టీకి పనిచేసే కార్యకర్త కానీ నాయకుడు కానీ మా నాయకుడిలో ఈ గొప్పతనం ఉంది అని చెప్పుకునేటువంటి ధైర్యం కల్పించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఈ మాట ఎందుకు చెప్తున్నాను అంటే చంద్రబాబు నాయుడు కొడుకు వయసు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా ఎన్ని రకాల వేధించినా కూడా నా పొత్తు ప్రజలతో ఉంటుంది కానీ నా జీవితం కోసమో మీ బెదిరింపుల కోసమో రాజీ పడను అని చెప్పి నిరూపణ చేసుకొని సొంతంగా పార్టీ పెట్టి ఈ రోజుకి కేంద్రంలో ఎంతోమంది ఎన్ని ఒత్తిళ్లు చేసినా ఎంత బెదిరింపులు చేసినా కూడా ఏ మాత్రమో లెక్క చేయకుండా నా పొత్తు ప్రజలతోనే ఉంటుంది అన్నటువంటి మాటలతో ముందుకు వస్తున్నాడు అదే చంద్రబాబు నాయుడు గారు గత ఐదు సంవత్సరాల క్రితం మోడీ టెర్రరిస్ట్ అన్నాడు ఇప్పుడు మోడీ ప్రపంచానికి గురువు అంటాడు మోడీ దైవం అంటాడు ఇటువంటి మడతలు పెట్టేటువంటి నాయకుల్ని ఒకసారి ఆలోచన చేసుకోండి వాళ్ళకంటూ ఒక ఎజెండా లేకుండా అన్ని జెండా జెండాలు వేరు మా అజెండాలు ఒకటే అని అంటారు ఇంతమంది కలుస్తున్నారంటేనే వీరి యొక్క భావనలు మనకు అర్థమవుతుంది జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేక జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నటువంటి ప్రజాదరణ చూసి తట్టుకోలేక భయపడుతున్నారంటే స్పష్టంగా కనపడుతుంది గతంలో ఎన్టీ రామారావు గారేమో ఆంధ్రుల ఆత్మగౌరవం తెలుగువారి ఆత్మగౌరవం కోసం పార్టీ పెట్టానని చెప్పారు మరి వీళ్ళేమో ఢిల్లీలో పోయి అమిత్ షా గేటు కాడ రెండు రోజులు తలుపు తిరగకపోయినా కూడా రెండు రోజులు అక్కడ ఉండి ఢిల్లీలో తెలుగు వాళ్ళ ఆత్మగౌరాన్ని ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టారు ఇటువంటి వాళ్ళు ఏ రాజకీయ పార్టీ అన్నారు రాజకీయ పార్టీకి పనిచేసేటప్పుడు నాయకులుగా కానీ కార్యకర్తలుగా కానీ ఆ పార్టీకి ఉన్నటువంటి గొప్పతనాన్ని చూసి గర్వపడుతున్నాం అలాంటి గొప్పతనం జగన్మోహన్ రెడ్డి గారిలో ఉంది అదే రకంగా మేనిఫెస్టోలో ఏదైతే చెప్తాడో నా మేనిఫెస్టోని నా భగవద్గీత నా మేనిఫెస్టో అనే నా బైబుల్ మేనిఫెస్టో అనే నా ఖురాన్ అని చెప్పినటువంటి వ్యక్తి ఆ మేనిఫెస్టోని ఇంటికి పంపించి అమలు చేసానా లేదా చూడండి అని చెప్పి పంపించే ధైర్యం ఉన్నటువంటి నాయకుడు ఈ దేశంలో ఒక జగన్మోహన్ రెడ్డి గారు తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం హామీలు అమలు చేశారు మరి మీరు రెండు వేల పద్నాలుగులో మీరు ఇచ్చినటువంటి మేనిఫెస్టో విజయం సాధించారు కదా మీరు రెండు వేల పద్నాలుగు ఏ మేనిఫెస్టోనిచ్చారో తీసుకొని అది ఎన్ని అమలు చేస్తారు ఈరోజు ప్రజల దగ్గర మేము రెండు వేల పంతొమ్మిదిలో అధికారులకి మేము ఇచ్చినటువంటి మేనిఫెస్టో తీసుకొని మేము అధికార ప్రజల దగ్గరికి వస్తాం ఎవరేంటో ప్రజలకు చెప్తాం ఆ ధైర్యం లేకుండా పవన్ కళ్యాణ్ కాళ్ళు పట్టుకోవడం మరొక పక్క మోడీ కాళ్ళు పట్టుకోవడం మన వెనక నుంచి శర్మిలా కావాలనడం ఇలా ఎంత మందిని పెట్టుకొని ఒక మనిషిని ఎదుర్కోవడానికి నువ్వు భయపడుతున్నావు అంటేనే ఈ యొక్క రాజకీయ చరిత్ర ఏందో నీకు ఎంత ప్రజాదరణ ఉందో అర్థమవుతుంది ఏ రాజకీయ పార్టీ నాయకుడైనా కూడా పలాని మంచి చేశాను నా హయాంలో చేశాను కాబట్టి దాన్ని చూసి ఓటు వేయండి అని అనేటువంటి ధైర్యం ఉండాలి రాజశేఖర రెడ్డి గారంటే ఆరోగ్యశ్రీ గుర్తుకొస్తుంది రాజ రాజశేఖర రెడ్డి గారంటే ఉచిత విద్యుత్తు గుర్తుకొస్తుంది రాజశేఖర రెడ్డి గంటే ఫీజు లెమర్ ఫీజు డేమర్స్మెంట్ గుర్తుకొస్తుంది జగన్మోహన్ రెడ్డి గారంటే ఆసరా గుర్తుకొస్తుంది జగన్మోహన్ రెడ్డి గారంటే సచివాలయ వ్యవస్థ గుర్తుకొస్తుంది జగన్మోహన్ రెడ్డి అంటే వాలంటీర్ వ్యవస్థ గుర్తుకొస్తుంది ఇలాంటి ఎన్నో నేను చెప్పుకుంటూ పోతుంది మరి చంద్రబాబు నాయుడు గారు పదహారు సంవత్సరాలు ఉన్నారు కదా నీ పేరు చెప్తే ఏది గుర్తుకొస్తుంది అని ఒక పేరు కూడా నీ పేరుతో నీ శాశ్వతంగా నీ పేరు చెప్తే ఇప్పుడు అది గుర్తొచ్చేటటువంటి ఏది లేదు అంటే అక్కడ అర్థమవుతాం ఈరోజు అన్ని స్థానాలలో నూట డెబ్బై వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అని చెప్పి నూట డెబ్బై ఐదు స్థానాలకు అభ్యర్థి నిలబెట్టించి ముందుకు పోతున్న పార్టీ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీరు నూట ముప్పై చేస్తున్నారు నూట నలభై చేస్తున్నారు తెలుగు తన్నుకున్నారు మాకు అన్ని సీట్లు మీకు ఇన్ని సీట్లు అన్నారు ఒక ఆయన పెద్ద ఆయన పవన్ కళ్యాణ్ అంత చూస్తా జగన్మోహన్ రెడ్డి గారు అంటారు కనీసం పది శాతం సీట్లు పోటీ చేయాలని నేషనల్ పార్టీలో మేము ప్రపంచానికి గురువులు అని చెప్పేటువంటి మీరు ఆరు సీట్లకు పది సీట్లకు కాంప్రమైజ్ అయ్యి ఒక పార్టీకి తోకలాగా పనిచేసుకుంటున్నారు మీరా జగన్మోహన్ గారిని ఎదుర్కొంటే ధైర్యంగా ఒకటే అభ్యర్థితో మీకు మంచి జరిగింటే గుండెలు పని చేసుకొని మీకు మంచి జరిగింటే నాకు అండగా నిలబడినటువంటి నాయకుడు కనుక మేము అందరం పనిచేస్తున్నాం అందరం కలిసికట్టుగా పనిచేస్తాం గౌరవ మా పెద్ద ఆయన జగన్మోహన్ రెడ్డి గారు అలాగే గౌరవ పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గారు కానీ ఒక అభ్యర్థిని ఒక కర్నూలు మన కదిర్లో మక్కులు గారిని వైఎస్ఆర్ సిటీ క్యాండిడేట్గా ప్రకటించడం జరిగింది అందరూ ఒకటై అందరం ఒకటై పార్టీ కోసం ఎటువంటి ఇది భేదాలు పెట్టుకోకుండా మక్కులు విజయం కోసం అందరూ కలిసికట్టుగా కృషి చేస్తామని చెప్పి కథలు అందరూ చెప్తుండడం చాలా సంతోషదాయకం అదే రకంగా మంచి మెజారిటీతో వైనాట్ వసార్టీ అనేటువంటి దాంట్లో ఉన్నాం కాబట్టి కథల్లో కూడా గతంలో కంటే కూడా మంచి మెరిగినటువంటి మెజారిటీతో గెలిపించుకునే దానికి మన నాయకులంతా కూడా సిద్ధం కావాలి ప్రజలంతా కూడా ఆలోచన చేయాలి మీకు మంచి చేస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారిని మనం తెచ్చుకోకపోతే పథకాలన్నీ ఆపేదని ప్రయత్నాలు చేస్తున్నారు వాళ్ళ నమ్మకండి యువతలు ఉన్నటువంటిది నమ్మకం అవతలు ఉన్నటువంటిది అపనమ్మకం ధర్మం మా వైపు నుండి అధర్మం వాళ్ళ వైపు ఉంది అందుకనే కౌరవులాగా అందరూ చుట్టుముట్టు వస్తున్నారు మేము ఒకటే ఒకటే పాండవుల లాగా మేము ధర్మయుద్ధం చేస్తున్నాం ధర్మ ధర్మయుద్ధంలో ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందని చెప్పి తెలియజేస్తాను